జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల కంటే మూడింతలు ఇస్తాము అని, సూపర్ సిక్స్ అని చంద్రబాబు గారు, షణ్ముఖ వ్యూహం అని పవన్ కళ్యాణ్ గారు మరోవైపు బీజేపీని కలుపుకొని అయితే అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ అనే హామీలు ఇచ్చాం, భయం వేస్తుంది, చిల్లి గవ్వలేదు, జనాలకు బాధ్యత ఉండాలి, ఆలోచించాలి అని చెప్పి రకరకాలుగా మోసాలు చేయడం కోసం చంద్రబాబు గారు బయటకు వచ్చారు. ఎన్నికలకు ముందు ఒకలా, ఎన్నికల తర్వాత ఒకలా ఉంటారు అని చెప్పి విమర్శలు ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే ఇక్కడ అందరూ గమనించాల్సింది, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పద్నాలుగు లక్షల కోట్ల అప్పు చేశారు, పద్నాలుగు లక్షల కోట్ల అప్పు చేశారని దుష్ప్రచారం చేశారు. అసలు అప్పులు చంద్రబాబు గారి హయాంలో ఎక్కువ చేశారు, మొత్తం అందులో సగానికంటే లోబడే ఉన్నాయి అని చెప్పి కూడా లెక్కలతో సహా బయటపడ్డాయి. అసెంబ్లీలో కూడా చంద్రబాబు గారు చెప్పిన లెక్కలు కూడా అవే. పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉంటుంది అని దుష్ప్రచారం చేసిన వీళ్ళే అప్పుడు సూపర్ సిక్స్ షణ్ముఖ వ్యూహం అని చెప్పారు. అందులో సగం కూడా లేని పరిస్థితుల్లో మరి వాటికి రెట్టించి వీళ్ళు సంక్షేమ పథకాలు ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ సూపర్ సిక్స్ ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు అనే దాని చుట్టే చర్చ జరుగుతుంది. మరొక వైపు మనం చాలాసార్లు చెప్పాం, షణ్ముఖ వ్యూహం పవన్ కళ్యాణ్ గారు ప్రతి నియోజకవర్గంలో ఇంతమందికి పది లక్షల రూపాయలు చొప్పున ఒక్కొక్కరికి ఇస్తామని చెప్పి షణ్ముఖ వ్యూహం అని చెప్పారు. అటువంటివి ఎప్పుడు ఇవ్వబోతున్నారు అని చెప్పి కూడా అడిగాం. తాజాగా హరిరామ జోగయ్య గారు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి లేఖ రాసి సూపర్ సిక్స్ ఒకటే కాదు, పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చిన షణ్ముఖ వ్యూహం కూడా ఇవ్వాల్సిందే, టీడీపీ మేనిఫెస్టో ఒకటే కాదు జనసేన మేనిఫెస్టోను కూడా అమలు చేయాల్సిందేనని చెప్పి వాళ్ళిద్దరికీ లేఖ రాశారు. ఇప్పుడు మళ్ళీ అదే యాక్చువల్గా కొన్ని రోజుల నుంచి కూడా మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారు ఈ ఐదు సంవత్సరాల్లో పవన్ కళ్యాణ్ గారిని బలిపశువు చేసేస్తారు, పవన్ కళ్యాణ్ గారిని ఎక్కడా చెల్లకుండా చేస్తారు, పవన్ కళ్యాణ్ గారికి ఖచ్చితంగా పొలిటికల్ ఫ్యూచర్ లేకుండా చేస్తారు అని జనసేన పార్టీ కార్యకర్తలు సానుభూతి పరులే ఎప్పటి నుంచో, అంటే మరీ ముఖ్యంగా వీళ్ళిద్దరు కూటమి అధికారం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా వాళ్ళు అంచనా వేస్తూ ఉన్నారు. ఈ చంద్రబాబు నాయుడు గారి వైఫల్యం పవన్ కళ్యాణ్ గారి మీద పడుతుంది, కోలుకోలేని విధంగా దెబ్బతీస్తారు అని వాళ్ళు అనుకోవడానికి కారణాలు చాలానే ఉన్నాయి. ఇప్పుడు హరిరామ జోగయ్య గారు రాసిన లేఖ పరోక్షంగా చెప్పేది కూడా అదే, సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని ఇదే మాటలు కనుక వీ పథకాలకే పరిమితం అయితే, దీని చుట్టే చర్చ జరిగితే, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోను కనుక అమలు చేయకపోతే ఇక ఆ తర్వాత రాజకీయంగా పవన్ కళ్యాణ్ గారు చాలా నష్టపోతారు అన్న ఆ ఆర్ద్రతే హరిరామ జోగయ్య గారి లేఖ వెనక కూడా ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది.